దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మీకేమీ తక్కువ కాదు అని చెప్పేసి అని. దేవుని బిడ్డలారా, దేవుడు ఏలియాకి ప్రత్యక్షమై సారెపతు అనే ఊరికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంటుంది అని చెప్పేసి అని అక్కడ ఆయనతో మాట్లాడతాడు. ఏలియా ఆ ఊరికి వెళ్తూ ఉన్నాడు. వెళ్ళినప్పుడు ఆమె అక్కడ కట్టెలు ఏరుకోవడం కనబడతా ఉంది. అప్పుడు ఆమెతో కొంత మాటలు మాట్లాడిన తర్వాత ఆమె ముందుగా ఆయన మాటలు విని భయపడుతుంది. కానీ తర్వాత ఆయన మాటలకి ఆమె లోబడడం వలన దేవుని యొక్క అద్భుత కార్యము ఆమె కుటుంబంలో, ఆమె జీవితంలో జరుగుతుంది. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. రాజుల మొదటి గ్రంథము పదిహేడో అధ్యాయము పదహారో వచనములో, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. అవును దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని మాట వింటామో, దేవుని మాటకి లోబడతామో నీకు ఏది కూడా తక్కువ కాదు. అలాగునని దేవుని యొక్క సేవ చేస్తున్న సేవకుల మాట మీరు ఎప్పుడైతే వింటారో, ఎప్పుడైతే మీరు లోబడతారో మీకు ఏది కూడా తక్కువ కాదు. ఇక్కడ జరిగినటువంటి సంఘటన అదే. దేవుని యొక్క మాటని ఏలియా విన్నాడు కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా ఏది కూడా తక్కువ కాలేదు. ఏలియా చెప్పినటువంటి మాట ఆ విధవరాలు వింది కాబట్టి ఆమెకు కూడా ఏది కూడా తక్కువ కాలేదు. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు అదే మాట, మీకు ఏమీయూ తక్కువ కాదు అని చెప్పేసి అని. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. ఏలియాకి దేవుడు తోడుగా ఉన్నట్టు, విధవరాలికి దేవుడు తోడుగా ఉన్నట్టు నీకు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. నీకేమీ కూడా తక్కువ కాదు. అంతేకాదు, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. అవును దేవుని బిడ్డలారా, దేవుని మాటకు మీరు లోబడినప్పుడు, సేవకుని మాటకి మీరు విధేయత చూపినప్పుడు దేవుడు మీకు తోడుగా ఉంటూ ఉన్నాడు. నీవు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఏ పని నిమిత్తమై నువ్వు పూనుకొని ముందడుగు వేస్తున్నావో ఆ ప్రతి పనిని కూడా దేవుడు సఫలం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇక్కడ దేవుడు చెప్పుచున్నటువంటి మాట, జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసేదను, అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసేదను. అవును దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడైతే దేవుని మాటకి లోబడతారో, విధేయత చూపుతారో, మిమ్మల్ని దేవుడు అల్పులు కాకుండా గనులుగా మిమ్మల్ని ఎంచుతాడంట దేవుని బిడ్డలారా. ఆ రీతిగా మీ కుటుంబంలో గర్భఫలమునిచ్చి మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని విస్తరింపజేస్తాను అంటూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిచ్చినట్టుగా ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. పెండ్లిళ్ళు చేసుకొని కుమారులను కుమార్తెలను కనుడి, అక్కడ ఏమీ మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెండ్లిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి. అవును దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో ఏ కొరత ఉంది అని చెప్పేసి నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు తోడై ఉంటాడట. నీవు దేవుని మాటను నమ్మినప్పుడు, దేవుని మాట యందు విశ్వాసం కలిగినప్పుడు, దేవుని మాటను విని లోబడినప్పుడు, దేవుని మాటకు నువ్వు లోబడి ఆయన సన్నిధానంలో నువ్వు ప్రార్థించినప్పుడు నీకు ఏది కూడా తక్కువ కాదు. నీ కుటుంబంలో ఏది కొరత ఉందో ఆ కొరతను తీసివేస్తానంటూ ఉన్నాడు దేవుని బిడ్డ. విధవరాలి కుటుంబంలో ఆహారము కొరత ఉంది. ఎప్పుడైతే దేవునికి లోబడిందో, దేవుని మాటకు విధేయత చూపిందో, ఆమెకి ఏది కూడా తక్కువ కాలేదట. ఈరోజు నీవు కూడా నీ కుటుంబంలో ఏది కొరత ఉందో దేవుని మాటకి నువ్వు లోబడినట్లయితే నీ కష్టార్జితము నువ్వు అనుభవిస్తావు. దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో సంతానమును దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో వివాహములను జరగనించబోతూ ఉన్నాడు. ఆ రీతిగా నీ కుటుంబంలో ఏది కూడా తక్కువ కాకుండా ఆయన మీకు తోడయుండి అన్ని విధాలుగా మీకు మేలు చేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.